ఆకర్షణీయంగా కనిపించే ఈ లోకంలో ఎంతోమంది ఈ యొక్క పాపపు ఊబిలో పడిపోయేవారు చాలామంది కనబడుతున్నారు. ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ ఊబిలోనికి వెళ్ళొచ్చిన వారే అని చెప్పొచ్చు. ఈ లోకం దాని హంగులు చూపించుకుంటూ, దాని అందాన్ని చూపించుకుంటూ మనల్ని పిలుస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, నీవు, నేను, నాతో సహా ప్రతి ఒక్కరూ కూడా ఆ పాపం అనే ఊబిలో పడి వచ్చి ఉంటారని. అయితే పడి వచ్చిన వారు కనబడుతున్నారు, పడిపోయిన వారు చాలామంది, చాలా ఎక్కువ శాతం ఇంకా అక్కడే ఉండిపోతున్నారండి. నేను ఎలా అయితే వచ్చానో, నా దేవుడు నన్ను ఎలా అయితే తీసుకొచ్చాడో, మీరు కూడా అలా రావాలని నేను ఆశపడతా ఉన్నాను. ఆ ఊబిలోంచి వచ్చేయాలండి. దేవుని నమ్ముకుని దేవుని బిడ్డలుగా పిలువబడుతూ క్రైస్తవ సంఘాల్లో బ్రతుకుతున్న వారు కూడా ఇంకా పాపం అనే ఊబిలో పడిపోతూ లేవలేక, వారి యొక్క జీవితాలను వారు ఎటు తిప్పాలో వారికి తెలియక వారెంతో ఆందోళన చెందుతూ, అనాలోచనలో ఉంటూ, అదే నిజ జీవితం అనుకుంటూ, అదే మోక్షాన్ని ఇచ్చేది అనుకుంటూ, లేదా అదే సంతోష పెట్టేది అనుకుంటూ, అది ఉంటే నాకు చాలు అనుకుంటూ ఆ ఊబిలోనే ఉండిపోతున్నారు. ఆ ఊబి ఎలా కనబడుతుందంటే, ఈ లోకం ఎలా కనబడుతుందంటే ఎంతో అందంగా కనబడుతుంది, ఎంతో అందంగా కనబడుతుంది. కానీ దానికంటే అందమైన జీవితం మనకుందని గుర్తించాలి. దానికంటే గొప్పవాడైన దేవుడు మనకున్నాడని గుర్తించాలి. దానికంటే సంతోషము, ఆనందము, దుఃఖము లేనటువంటి జీవితము మనకు వెనక ఉందని మనం గ్రహించాలి. అలా గ్రహించినప్పుడే దేవుని బిడ్డలుగా పిలువబడతాం, దేవుని బిడ్డలుగా పిలువబడతాం.